మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేరిట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతున్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశాలకు వెళ్దాం. అందరూ కూడా త్వర త్వరగా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. అయితే ఈ దినానికి మరి మన యొక్క ప్రసంగ అంశంలోకి మనం వెళ్తున్నాం. ఈ యొక్క అంశం ఏమిటంటే, నీవు వెళ్ళి ఏమి చేస్తా ఉన్నావు? నీవు వెళ్ళి ఏమి చేస్తా ఉన్నావు? ఇందులో ఐదవ మాట ఏంటంటే, ఐదవది, నీవు వెళ్ళి చెప్పునట్టు చేయము. ఏంటండి? నీవు వెళ్ళి చెప్పునట్టు చేయము. ఈ మాట లూకా సువార్త లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూద్దాం. ఒకసారి పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూస్తే, అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకున్న నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని సదాబడిన లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మాను బలపరిచి మీరు ఆచేతపరచుకోమని ఈ రాత్రి ఇచ్చిన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మనందరికి కూడా వాక్యములోనికి సాగనముగా ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, నీవు వెళ్ళి ఏమి చేస్తా ఉన్నావు? ఏంటండి? నీవు వెళ్ళి ఏమి చేస్తా ఉన్నావు? ఇందులో మనము ఐదవదిగా ఐదవదిగా చూస్తున్నట్లయితే ఐదవది మాట ఏంటంటే, నీవు వెళ్ళి చెప్పినట్లు చేయము అన్నాడు. నీవు వెళ్ళి చెప్పినట్టు చేయము. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూడండి. అందుకు యేసు నీవును వెళ్ళి ఇలాగు చేయమని అతనితో చెప్పెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఈ యొక్క మాటను మనం చదువుతూ చాలాసార్లు చాలా సందర్భాలు చదువుతూ ఉంటాం. అయితే ఇందులో ఏంటయ్యా నేర్చుకోవాల్సింది అని మనము చూస్తున్నట్లయితే యేసు ప్రభువారిని ఒక వ్యక్తి అడుగుతాడు. ఏమడుగుతాడంటే చూడండి ఇరవై ఐదో వచనం, అందుకు ఒకడు ధర్మశాస్త్రపకుడు లేచి లే లేయా బోధకుడి చూడండి, లేచి బోధకుడా నిత్య జీవమునకు వారసుడు నేనేమి చేయవలెనని ఆయన శోధించుచు అడిగెను. అందుకైన ధర్మశాస్త్రం ముందు ఏమి రాయబడినది, నీవేమి చదువుచున్నావని అతడుగా అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణశక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమించవలెనని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమని రాయబడి ఉన్నదని చెప్పాడు. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే చూడండి, ఇక్కడ అడుగుతున్నాడు ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి అడుగుతున్న మాట ఏంటంటే, నిత్య జీవానికి వారసుడగాలంటే నేనేం చేయాలి? మరి సమాధానం అడిగిన వాడికి సమాధానం చెప్పినప్పుడు ఆ యొక్క మాటను వినవలసిన అవసరత అడిగిన వాడికి ఉంది, అంతే కదండి. అడిగిన వాడికి ఉంటే వాడేమంటున్నాడు తెలుసా? యేసు ప్రభు అన్నాడు, ఏం రాయబడింది? ధర్మశాస్త్రం చదువుతున్నా కదా, అందులో ఏం రాయబడింది అంటే అక్కడ చెప్తా ఉన్నాడు. అందులో అన్నాడు కదా, నీవు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మనసుతోను నీ పూర్ణ శక్తితోను నీ పూర్ణ వివేకముతోను ప్రేమించవలని నిన్ను వలె, ఇది అండర్లైన్ చేసుకోవాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలని రాయబడున్నదని చెప్పెను. మరి ఆయన చెప్పిన మాట కదా. అందుకు యేసు చూడండి అక్కడ అంటది ఎంత బాగుంటుందంటే, అందుకు ఆయన నీవు సరిగ్గా ఉత్తరమిచ్చితివి, ఇలాగూ చేయము అప్పుడు జీవించేదని అతనితో చెప్పెను. ఏం చేయమన్నాడు? ప్రభువును ప్రేమించు, నీ పూర్ణ హృదయంతో వివేకముతో మంచి మనసును ప్రేమించు అని చెప్పి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. పొరుగు వాడెవడో ఇక్కడ చూడండి ఏమంటాడంటే ఇరవై తొమ్మిది చూస్తే, అయితే తాను నీతిమంతుడైనట్లు కనుపరచుకోరి అతడు అవును గాని, ఎవడు అతడు అడుగుతున్నాడు, ధర్మశాస్త్రోపదేశకుడు అడుగుతున్నామంటే అవును గాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చదివించానంటే, నువ్వు వెళ్ళి అలా చేయమని యేసు ప్రభువారు చెప్పారు కదా. మరి యేసు ప్రభువారు చెప్పిన మాట చూచే తప్పకుండా మన బ్రతుకుల్లో జరగాలన్నా, మన జీవితంలో అనుభవించాలన్నా ఈ పైన మాటలు చదివితేనే అర్థమవుతుంది. అప్పుడు అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి, ఎక్కడ నుండి? యెరూషలేము నుండి యెరికో పట్టణకు దిగి వెళ్ళొచ్చు, దొంగల చేతికి చిక్కెను. వాడతని బట్టలు దోచుకుని అతను కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెలుట వెలుట తటచించెను. అది చూచి పక్కకు పోయెను. అలాగన లేవుడొకడు ఆ చోటుకు వచ్చి చూచి పక్కన పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమే పోవచ్చు, అతను పడి ఉన్న చోటుకు వచ్చి అతను చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసం పోసి అతని గాయం కట్టి తన గాడిద మీద ఎక్కి వాహనం ఎక్కించి ఒక పూట కులం ఇంటికి తీసుకుని పోయాను. అతను పరామర్శించి మరునాడు రెండు దేనారాములు తీసి ఆ పూట కులం వాళ్ళకి ఇచ్చి ఇతనికి పరామర్శించి, నీకు ఇంకేమైనా ఖర్చు చేసినట్లా నేను మరలా వచ్చినప్పుడు ఇది నీకు తీర్చిన అతనితో చెప్పాను. కాగా దొంగల చేతి చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడో పొడుగువాడని నువ్వు తోచున్నది అని యేసును అడుగగా అతడు అతని మీద జాలి పడినవాడు అన్నాడు. అర్థమవుతుందండి? ఇక్కడ ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు వచ్చాడు, లేవీడు ఒకడు వచ్చాడు, చూడండి సమరయుడు ఒకడు వచ్చాడు. అయితే ముగ్గురు వచ్చారు, యాజకుడు వచ్చాడు, లేవీడు వచ్చాడు, మూడో సమరయుడు. అయితే ఇందులో ఇందులో ఎవడయ్యా ఇతనికి పొరుగువాడంటే సమరయుడు అన్నాడు. ఎందుకు సమరయుడు అన్నాడంటే సమరయుడికి యూదులకి సాంగత్యం ఉండదు కదా. అర్థమైంది మీకు? యూదులకి యూదులకి అలాగే ఆ యొక్క సమరయులకి సాంగత్యం ఉండదు. అందుకే పొరుగువాడు. మరి పొరుగువారిని ప్రేమించాలంటే ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే మనం ఎవరినైనా ప్రేమిస్తాం, ఏదన్నా చేస్తాం, కానీ ఆయన క్షమించలేం, ఆయన విడిచిపెట్టలేం, ఆడు ఊరుకు నా కళ్ళకు వస్తే తట్టుకోలేను అన్న స్వభావము మనలో సాతానుగాడు దినదినము దినము దినము కూడా పెంచేస్తూ ఉన్నాడు. అయితే అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అయితే ఇందులో పొరుగువాడు ఎవడయ్యా అన్నాడు. అని అన్నాడు కదా. యేసు అన్నాడుగా అతడు జాలి పడి పడిన వాడైనాడు. అందుకేసు నీవు వెళ్ళి అలాగొచ్చామని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు యేసు ప్రభు వారు మంచి సమరయుడు. మరి ఆయన జాలిపడి కనికరించి ప్రేమించి ఆ వ్యక్తికి స్వస్థత దయచేస్తే, ఆ వ్యక్తికి విడిపిస్తే, మరి ఆ వ్యక్తి వెళ్ళి ఏం చేయమంటున్నాడు యేసు ప్రభు వారు? నువ్వు వెళ్ళి అలాగూ చెయ్యి. ఎలాగ చేయమంటున్నాడు? నేనేదైతే చేశానో, నేనేదైతే అతనికి బాగు చేశానో, అతని మీద ప్రేమించానో, అతనికి జాలిపడ్డానో, అతనికి ఖర్చు చేసినందుకు డబ్బులు ఇచ్చానో, నువ్వు కూడా నిత్యరాజ్యంలోకి వెళ్ళాలంటే, నిత్యరాజ్యంలోకి నువ్వు ప్రవేశించాలంటే నువ్వు కూడా చేయవలసిన పనేంటో తెలుసా? పనేంటో తెలుసా? నువ్వు కూడా వెళ్ళి నువ్వెవరైతే శత్రువుగా భావిస్తున్నావో, నువ్వెవరైతే వీడు నా శత్రువు అని నువ్వు స్థిరంగా అతని మీద కక్ష పెంచుకున్నావో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి క్షమించి అతను ఒత్తుకో అని చెప్తున్నాడు. ఇది జరగకుండా నిత్యరాజ్యం ఉండదు. ఎందుకంటే ఏ శత్రువు అనుకోకూడదు. క్రైస్తవుడు లేదా దేవుని బిడ్డ అని చెప్పుకునేవాడు ఎవరు కూడా ఏ శత్రువు ఉండడానికి వీల్లేదు. కారణం ఏంటంటే శత్రువు అనేది సాతాను తప్ప మనుషులు కాదు, మనుషులు స్వరూపం చేయబడిన మానవుడు కాదు. అయితే ఇక్కడ వెళ్ళి నీ వెళ్ళి అదే రకంగా చెయ్యి అన్నాడు. అంటే ఈ కథలో మరింత లోతైన ఆధ్యాత్మిక అర్థాలు అంటే వెతుకుతున్న ప్రయత్నాల్లో ధర్మశాస్త్ర విద్యార్థికి యేసు ఇచ్చిన వివరణ మర్చిపోకూడదు. అర్థమైందండి? ఇప్పుడు యేసు ప్రభు ఇచ్చిన వివరణ మర్చిపోకూడదు. దీని ద్వారా ఆ యొక్క ఆశ్చర్యమైన వివరణ మనకు కలిగింది. ఏంటంటే సమరయుడు మనం అందరి పట్ల ప్రేమ చూపాలి. దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వారు ఎవర ఎవరైనప్పటికీ కూడా అవసరంలో వారికి సహాయం చేసేందుకు మనం సిద్ధంగా ఉండాలి. అటు మా ఓడా, మా కులమా, మా బంధువా, మా యొక్క లేదా మా కలరా, మా దేశం వాడా, ఏది ఉండకూడదు. అవసరాన్ని మట్టుకో నువ్వేం చేయాలంటే సాయం చేయాలి. అన్నది రాయబడుతుంది. కలిగి ఉన్నది కదా ప్రాణము పోసేందుకు ఏమి చేసుకోలేదు, కానీ మన అతడు పూర్తిగా నిస్సహాయంలో ఉన్నాడు. పూర్తిగా ఉండండి, నిస్సహాయంలో ఉన్నాడు. అయినప్పటికీ యేసు ప్రభువారు యేసు ప్రభువారు ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఎందుకంటే బాగున్న వ్యక్తికి మనం ఇచ్చాం అనుకోండి, ఆ వ్యక్తి ఏం చేయాలి? అందుకే రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం ఏంటంటే, ఏలైనగా మనం ఇంకా బలహీనమైండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు. యేసు ప్రభు ప్రేమ ఎంత గొప్పదంటే ఆయన యొక్క ప్రేమ చాలా విలువైనది. అందుకే అక్కడ ఎనిమిది ఏడులో కూడా ఉంటుంది కదా, ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే ఏమంటాడంటే, ఏలైనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రముకు లోబడదు, ఏ మాత్రము లోబడ నేరదు. ధర్మశాస్త్రం అంట శరీరమైన మనస్సు ఉన్నప్పుడంట ఏ మాత్రము కూడా యేసు ప్రభువుకు లోబడ్డానికి లేదా దేవుని యొక్క పనికి లోబడ్డానికి ఇష్టపడడు.
వాక్యం చెబుతుంది. మరి రోజు మనం ఎలా ఉంటూ ఉన్నాం, మన జీవితాలు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి, దీన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన వారమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మన దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ దేవుని నామాన్ని మహిమపరిచేవారిగా, దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా మనం ఉండాలని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. అయితే ఇక్కడ రాయబడిన మాట మనం చదువుకున్నాం. ఇక్కడ ఏముందంటే, ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి అయితే పొరుగువాడెవడు, నువ్వు వెళ్ళి అలాగ చెయ్యి, నువ్వు వెళ్ళి అలాగ చెయ్యి అన్నాడు. అలాగ చేయమంటే ఏం చేయమన్నాడు అంటే, నువ్వు కూడా నేను ఏ విధంగా ప్రేమించానో నువ్వు అదే రకంగా ప్రేమించాడు. అంటే క్రీస్తు సమరయుడు సూచిస్తుండొచ్చు. అంటే అక్కడ ఎస్సీ గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో అక్కడ మూడవ వచనం ఏముంటుందంటే, ఎస్సీ గ్రంథము యాభై మూడవ అధ్యాయము అక్కడ చూడండి, యాభై మూడవ అధ్యాయము మూడవ వచనం ఏముంటుందంటే, అతడు తునీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడును, వ్యసనకాంతుడుగాను వ్యాధి అనుభవించిన వాడుగాను మనుషులు చూడలేని వాడుగాను ఉండెను. అతడు తునీకరింపబడిన కనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి అన్నాడు. ఏంటండి ఎన్నిక చేయకపోతిమి? మనం ఎవరైనా ఎన్నిక చేయాలంటే, మనం ఏదైనా ఒక వ్యక్తిని మనం మెచ్చుకోవాలి అంటే ఏమంటారు తెలుసా? మనం ఖచ్చితంగా అతనికి ఏదన్నా మంచి ఉంటే అతను మనం మెచ్చుకుంటాం, ఏదన్నా అతనిలో మంచి స్వభావం ఉంటే చూస్తాం. కానీ యేసు ప్రభువారు యేసు ప్రభువారు ఎంత గొప్పదే, అంత ధన్యత అండి. విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి అంటున్నాడు కదా, మంచి సమరయుడిగా ఆయన లోకానికి వచ్చి తన ప్రేమను చూపిస్తూ తన ప్రేమను వెల్లడి చేస్తున్న గొప్ప దేవుడు అండి. మరి అటువంటి దేవాది దేవుడు అంటున్నాడు, నీవు కూడా వెళ్ళి అలాగ చేయము. ఎలాగ చేయమన్నాడంటే, శత్రువును ప్రేమించు, శత్రువును ప్రేమించు, శత్రువు కొరకు నువ్వెక్కడా కూడా ఎటువంటి మాటలు జారొద్దు అని చెబుతూ దేవుడు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కనుక అట్టి రీతిగా మనం ముందుకు నడిపించబడి దేవుని కొరకు ముందుకు సాగుతున్నట్లయితే దేవుడు కూడా మన జీవితాలని, మన బ్రతుకులను దేవుడు దీవించి ఆయన యొక్క కృపలో భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం, మోకరిందాం, ప్రార్థన చేద్దాం. నేనైతే కొద్దిగా బలహీనుడిగా ఉన్నాను, ఎందుకంటే మొన్న ఎర్మోన్ మంచు కొండ దగ్గరికి వెళ్ళాం. అక్కడ మంచు విపరీతంగా కురటాన్ని బట్టి మరి కొద్దిగా బలహీనంగా ఉంది. అయినప్పటికీ దేవుని యొక్క వాక్యాన్ని చెప్పే భాగ్యం నాకు ఇచ్చాడు. మీరు కూడా నా కొరకు ప్రార్థించండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా.
గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరిచేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాదికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో వారందరికీ మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులను మీరు ఎలావనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావల కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతమంది బిడ్డ చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దాయిచ్చేయండి. ఉద్యోగ భద్రత దాయిచ్చేయండి. వివాహం చేతబడుకు బాగా జతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి ఉపదేశించండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దాయిచ్చండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో వాళ్ళు మేకుంటుండగా యేసు నామములో వడలు సమకూర్చండి, వరక్కలు తీర్చండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ రాత్రిగా సమయంలో విదేశాల్లో ప్రభా ఏ యొక్క బిడ్డ అవసరతతో విదేశాల వీసాలు లేక, పనులు లేక, అక్కమ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక మంది ఉంటున్నారు. వారి మీద తీర్చండి. ఎవరి విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడిన బిడ్డలకు స్వస్థత ఇచ్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా ఎంతమంది బిడ్డలైతేనైనా మరి ముఖ్యంగా తండ్రి యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు ఉదయ వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేం దేశం రావడానికి ఢిల్లీలో మా తెలుగు బిడ్డలు ప్రభా, అనేక బిడ్డలు ప్రభా ఏసయ్య మరి ముఖ్యంగా మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, వీసాల కొరకు, పాస్పోర్ట్ సభ్యత్వం కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు, ఇంటర్వ్యూ కొరకు ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా కృప చూపించి కనికరించి వారిని విడుదల దాయిచేయమని కూడా మేము ప్రార్థిస్తానయ్యా. మరి ముఖ్యంగా తండ్రి ఈ రాత్రి కాల సమయంలో యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తాం. యెరూషలేము చుట్టూ కంచి వేసి కాపు నడిపించండి. మరి ముఖ్యంగా ఎవరైతేనైనా ఇంకా ప్రభా ఏ యొక్క ఇబ్బందులతో, ఎరుకులతో, శోధనతో ఉన్నారు ప్రభా, ప్రతి బిడ్డను విడిపించండి. ఈ రాత్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలు, ఏకీ అనేక మంది షేర్ చేస్తున్న బిడ్డలు, అతన్ని పంపిస్తున్న బిడ్డలు కూడా మీరు దీవించండి. నేను ప్రపంచ దేశంలో నీ ప్రియ నీ పోలికలు ఉన్న నీ ప్రియులు మేమందరం కూడా శత్రువులు ప్రేమించే వారిగా మేమందరం ఉండడానికి మీరు కృప చూపించమని, కనికరించమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి పబ్బలచ్చమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయ, ప్రభు యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి ఈ ప్రార్థన లేఖమునకును వెంటనే పడకును ఇప్పుడు నెలప్పుడును సదాకాలము తోడైన గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరమును దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి దేవుని యొక్క పరిచర్యకు మీరు కూడా పాలుభాగస్తులు కావండి. మీ యూట్యూబ్లో మరి అనేకమైన షార్ట్ వీడియోలు పరిశుద్ధ స్థలాలు అప్లోడ్ చేస్తా ఉన్నాను. దానికి మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దేవుని పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని యెరూషలేము నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. May God bless you all. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక.